కొత్తూరులోని నగర వనంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో వన మహోత్సవం నిర్వహించారు ఈ కార్యక్రమానికి భారీగా విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు భాగంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ మొక్కలు నాటారు ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం భరడమ్మ నెల్లూరు రూరల్ సర్వేపల్లి ఉదయగిరి శాసన సభ్యులు కోటమిరెడ్డి శేఖరెడ్డి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కాకర్ల సురేష్ ఈరోజు వన మహోత్సవం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు యాక్చువల్గా దీన్ని స్టార్ట్ చేసింది ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వంలోని అయితే అప్పటికిప్పటికీ కొంత డెవలప్ చేశారు అయితే ఇంకా డెవలప్ చేయాల్సింది చాలా ఉంది గ్రీనరీ అనేది చాలా ఇంపార్టెంట్ మనిషి బతకాలంటే నీరుండాలి నీరు లేకుండా ఉంటే మనిషి బతకలేడు ఒక రోజు నీళ్లు తాకుండా ఉండగలరా పిల్లలు కాబట్టి నీళ్లు కావాలి నీళ్లు కావాలంటే చెట్లు ఉండాలి చెట్లుంటేనే మీకు నీళ్లు వస్తాయి ఇలాంటి నీళ్లు రావు కొన్ని ఎడార్లలో చుక్క నీరు కూడా పడదు ఎందుకు పడదంటే అక్కడ చెట్లు ఉండవు కాబట్టి చెట్ల యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది చెట్లను మనం పెంచాలి ఆ ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఒక పిలుపు రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాల్లో ఈరోజు ఈ యొక్క వనమహోత్సవ కార్యక్రమాన్ని చేస్తున్నారు దాంట్లో భాగంగా ఈరోజు నెల్లూరులో మనం దీన్ని టేకప్ చేసాం నేను ఒకసారి మనం వరల్డ్ మొత్తం ఒకసారి స్టడీ చేస్తే మన ఇండియాలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతం ఇండియాలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతము గ్రీనరీ ఉంది ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఇరవై మూడు శాతం ఉంది అంటే ఇండియాలో ఉండేదానికంటే మన ఆంధ్రప్రదేశ్లో కొంత గ్రీనరీ ఎక్కువ ఉంది కానీ మన నెల్లూరు జిల్లా తీసుకుంటే ఇరవై ఒకటి పాయింట్ మూడు ఐదు శాతమే ఆంధ్రప్రదేశ్లో లో ఉండే గ్రీనరీ కంటే కూడా మన నెల్లూరు జిల్లాలో ఉండే గ్రీనరీ వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ పర్సెంట్ తక్కువ ఉంది దీన్ని పెంచుకోవాలి పెంచుకోవాలంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కనీసం మూడు మొక్కలు నాటం చేస్తే మూడు మొక్కలు నాటం చేస్తే మన గోల్ మనం రీచ్ అవుతాం ఏ పిల్లలు నాడతారా ఎన్ని మొక్కలు మూడు మొక్కలు ఎన్ని గట్టిగా చెప్పాలా ఈ విధంగా ప్రతి ఒక్కరు ఒక మూడు మొక్కలు నాటితే గ్రీనరీ డెవలప్ అవుతుంది తర్వాత ఇప్పుడు నెల్లూరులో నెల్లూరు జిల్లాలో ఆరు నగరవనాలు ఉన్నాయి నేను యాక్చువల్గా ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పాను వీటి మీద ఒక రివ్యూ పెట్టుకొని వీటిని ఎలా డెవలప్ చేయటం అనేది ఆలోచిస్తామని చెప్పాను అమరావతి రాజధానిలో యాక్చువల్గా ఆరు పెద్ద పార్కులు ఉన్నాయి ఒకటి రెండు వందల యాభై ఎకరాలు ఒక మూడు వందల యాభై ఎకరాల శాఖమూరి పార్క్ అని నేను నిన్నే విజిట్ చేసి వచ్చాను దాన్ని పీపీపి మోడల్లో వేరే వాళ్ళకి ఇచ్చాం నేను ఆ కన్సల్టెంట్ కూడా పిలిపించి ఫారెస్ట్ వాళ్ళతో లింక్ చేస్తాను అదేవిధంగా డిజైన్ ఏమంటాను వాళ్ళకి ల్యాండ్ ఇచ్చాం ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇచ్చాం టోటల్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు టోటల్ వాళ్ళే డెవలప్ చేస్తున్నారు వాళ్ళని అక్షరలు పిలిపిస్తాను పిలిపించి అక్షరలు డిస్కస్ చేస్తాను అదేవిధంగా నెల్లూరులో ఇంకా కొన్ని ఉన్నాయి ఇప్పుడే సోమిరెడ్డి చంద్రమోడి గారు చెప్పారు వాటిని కూడా డిస్కస్ చేసి ఏం చేయాలో చేస్తూ ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఆరు పార్కుల్ని బ్రహ్మాండ పార్కులుగా డెవలప్ చేస్తూ కనీసం ఒక పార్క్ అయినా మన రాష్ట్రంలో ఉండే పార్కుల్లో నెల్లూరులో ఉండే పార్క్ నెంబర్ వన్ గా చేస్తానని మీ అందరికి హామీ కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ద్వారా కానీ మన చెట్లు నాటాలి అని చెప్పి సో మనకు సోషల్ వెల్ఫేర్ సోషల్ సోషల్ ఫారెస్ట్ఫీ డిపార్ట్మెంట్ ఉన్నాయి అదేవిధంగా నైగా నరేగ కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ మూడు డిపార్ట్మెంట్ మనకు ఈ యొక్క ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్లాలంటే చాలా ఇంపార్టెంట్ వీళ్ళందరినీ హెల్ప్ తీసుకొని ఖచ్చితంగా మీ ప్రతి ఒక్క పేరు పేరుతో ఒక చెట్లు మీ స్కూల్లో కానీ లేదంటే మీ ఇంట్లో కానీ లేదంటే ఇంటికి పక్కన ఎక్కడైనా ల్యాండ్ ఏదైనా ఉన్నది అయితే అక్కడో కానీ నాటాలని కోరుతున్నాను ఈ యొక్క మెసేజ్ చెప్పుకొని సెలవు తీసుకున్నారు థ్యాంక్ యూ ఈ పొదుల్కూరు రోడ్డులోంచి నెల్లూరు పోయేటప్పుడు చూస్తూ పోతుంటారు సాటర్డే సండే హెవీ ట్రాఫిక్ ఉంటుంది పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారు ఈరోజు కళ్ళారా చూసా అయితే దీంట్లో ఒక నగర వనాలు కాదు నారాయణ గారు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త పార్క్స్ నారాయణ గారు స్పెషల్ కేర్ తీసుకున్నారు ఆయన ముద్ర వేసుకున్నారు నెల్లూరులో ఆ పార్కులన్నింటినీ పునరుద్ధరించా గతంలో పార్కుల్ని మాయం చేశారు ఈసారి పార్కుల్ని మళ్ళీ తిరిగి రివైవ్ చేశాం తెలుగు పిల్లలు అందరూ వినాలా పిల్లలు ఏదైనా ఫంక్షన్కి వస్తే బిస్కెట్లు తింటా మేము చెప్పేది కూడా వినాలా ఇప్పుడు ఏమైపోయిందంటే కాలుష్యం వల్ల ప్రపంచం గందరగోళం అయిపోతుంది దేశాలు దేశాలు కుండ చర్యలతో పాటు విరిగిపడి కరువులు కాటకాలు తుఫాన్లు వీటన్నిటికీ కారణం రాను మనం చెట్లు నరికేయటం ఆ పొలాల్లో ఉన్న ఇవన్నీ ఫారెస్ట్లో ఉండేవన్నీ నరికేయటం వీటి వల్ల కాలుష్యాన్ని నియంత్రించలేకపోవటం ప్రమాదకరమైన పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది ప్రపంచంలో జనాభా పెరుగుతుంది దానికి తగ్గట్టు మనం వనాలు పెంచుకోవటం లేదు అటువంటి సందర్భంలో పిల్లలందరూ పిల్లలందరూ కూడా మీ భవిష్యత్తు కోసం మీరు భవిష్యత్ తరాల కోసం చెట్లని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఫస్ట్లో నైంటీ ఫైవ్ నైన్టీ సిక్స్లో నెల్లూరు మైపాడు రోడ్ వేయించాను మోడల్ రోడ్ వేయించాను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వేసిన లేయర్ కదల్లా రెండు వైపుల చెట్టు నాటించా పోయి చూసి రండి ఎట్లుందో పోయి చూసి రండి ఆ చెట్లు ఎట్లుంటాయో ఇప్పుడు దాన్ని రోడ్డు చేస్తే మళ్ళీ గో అందుకని అందరూ కూడా మన భవిష్యత్తు కోసం మనం మంచి గాలి పీల్చుకునే దానికోసం ఆ చెట్లు పెంచటం మీద వనాలని పెంచడం మీద అందరూ దృష్టి పెట్టాలని చెప్పి మేము అందరికీ కూడా తెలియజేస్తాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు నేను రెండోసారి ఎమ్మెల్యేని అయ్యా అధికార పార్టీ ఎమ్మెల్యేగా అయ్యా నెల్లూరు జిల్లాకే ఒక తలమానికం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే నగరవనం ఇది ఒక అద్భుతం నెల్లూరు జిల్లాకి కాదు రాష్ట్రంలోనే అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది దీన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రారంభించిందని పొంగూరు నారాయణ గారు ప్రారంభించారని మనం అర్థాంతరంగా వదిలేస్తే ప్రజల్లో చురకనవుతాం ఖచ్చితంగా దీన్ని పూర్తి చేయాలంటే నా మాటలు విన్నవాళ్ళు లేరు పట్టించుకున్న వాళ్ళు లేరు దురదృష్టం ఐదేళ్ళు పూర్తయినాయి దేవుడి స్క్రిప్టు చాలా అందంగా ఉంటుంది దేవుడు ఒక స్క్రిప్ట్ రాశాడు దీనికి నారాయణ గారి పట్టుదల కారణం చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం కారణం అందుకే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పొంగూరు నారాయణ గారి మంత్రిగా దీని ప్రారంభోత్సవం జరగాల అని దేవుడు స్క్రిప్ట్ రాసి పెట్టాడు కాబట్టి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు పొంగూరు నారాయణ గారు మంత్రి అయ్యారు వారైన వెంటనే వారితో మాట్లాడి వారి సహాయ సహకారాలతో ఫారెస్ట్ అధికారుల సహాయ సహకారాలతో బ్యాలెన్స్ పనులన్నీ కంప్లీట్ చేశాం ఈరోజు వంద శాతం పనులు పూర్తయినాయి ఏదైనా పని మిగిలిందంటే ఓపెన్ ఎయిర్ థియేటర్ ఒకటే మిగిలింది ఈఎఫ్ఓ గారు అంతే కదా ఓపెన్ ఎయిర్ థియేటర్ ఓపెనల్ థియేటర్ వాటర్ వాటర్ఫాల్ ఐఎబీలు ఉన్నాయి ఈరోజు కార్లో వస్తుంటే నారాయణ గారితో మాట్లాడే పొంగు నారాయణ గారితో సార్ మీరే దీన్ని ప్రారంభోత్సవం చేయాలని వారం రోజుల్లో మంత్రి గారి డేట్ చూసుకొని ఫారెస్ట్ అధికారులతో కలెక్టర్ గారితో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని చేస్తామని ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నా ఇప్పటికే నగరవరంకి ఆదివారం రోజు ఐదు నుంచి ఆరు వేల మంది వస్తూ ఉన్నారు అదేవిధంగా శనివారం రోజు రెండు నుంచి మూడు వేల మంది వస్తూ ఉన్నారు మామూలు రోజుల్లో వంద రెండు వందల మంది వస్తూ ఉన్నారు ఇది అద్భుతమైనటువంటి ఏదైతే నగరవనం ఈ నగరవనానికి ఒక్కసారి మీరు ఇచ్చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండలేరు ఇక్కడ చిన్న పిల్లలకి అన్ని రకాల ఆహ్లాదకరమైనటువంటి ఆట వస్తువులతో పాటు పెద్దలకి అన్ని రకాల వాకింగ్ ట్రాక్ దగ్గర నుంచి ఏదైతే మ్యూజికల్ ఫౌంటైన్ దగ్గర నుంచి అన్ని రకాల వస్తువులు ఏర్పాటు చేసి ఉన్నారు అన్నిటికీ మించి కన్యాకుమారిలో ఏ విధంగా మనం అద్భుత దృశ్యాన్ని చూస్తామో ఈ నగరవనంలో సాయంత్రం సమయంలో సూర్యాస్తమయాన్ని చూసినట్లయితే అది మరుపురాని మధురమైన అనుభూతిగా ఉంటుంది ఇక్కడే క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడే అదేవిధంగా ఒక కమ్యూనిటీ హాల్ అంటే బర్తల కానీ ఏదైనా వివాహ ఫంక్షన్లు కానీ చేసుకోవాలంటే ఇక్కడే ఒక ఇది కూడా ఉంది ఏదైతే కమ్యూనిటీ హాల్ కూడా ఉంది చక్కటి వర్కింగ్ ట్రాక్ నెమళ్ళు ఉన్నాయి ఇక్కడే పక్షులు ఉన్నాయి కుందేళ్ళు ఉన్నాయి అన్ని రకాల జంతువులు అటవీ జంతువులు అన్ని వన్యప్రాణులంతా కూడా ఉన్నాయి ఒక అద్భుతమైన ప్రాంతం ఈ ప్రాంతానికి తొందరలోనే అతి త్వరలోనే ఏదైతే ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా సిద్ధంగా పోతుంది కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్ని రకాల కూడా ఒక్కసారి వచ్చి విజిట్ చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ ఈ నగరవనం జిల్లాకే కాదు రాష్ట్రానికే తలమానికో ఇటువంటి అద్భుతమైనటువంటి నగరవనం మనకు సాకారం చేసిందానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అన్నింటికీ మించి పట్టుదలతో పట్టుదలతో తన సొంత ఆలోచనలతో ఈ నగర వనాన్ని జిల్లాకి సాధించి పెట్టినటువంటి పొంగూరు నారాయణ గారికి స్థానిక ఎమ్మెల్యేగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ నగర వనం మరింత ఉజ్వలంగా వెలుగు పొందేదానికి శాశ్వతలు పనిచేస్తానని చెప్పని తెలియజేసుకుంటూ ఉదయగిరి శాసనసభ్యులు కాకండ సురేష్ గారిని ఈ డైలీ రొటీన్ లైఫ్ నుంచి పిల్లలు కానీ స్కూల్కి వెళ్ళడం కానీ పెద్దలు మన డైలీ రొటీన్ నుంచి రిఫ్రెష్ అవ్వాలంటే ఇటువంటి మనం అవసరం ఎంతో అవసరం ఉంది దీనికి కృషి చేసి దీన్ని ఈ రకంగా రూపకల్పన చేసి ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఇక్కడ చేసినందుకు సహకరించినందుకు మొంగూరు నారాయణ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను అలాగే మన ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారికి కూడా ఇది ముందు ముందు కూడా ఇంకా కూడా మాది ఉదయ నియోజకవర్గం ఉదయ నియోజకవర్గంలో కూడా ఒకటి ఇటువంటిది ఉంటే బాగుంటుంది అనిపిస్తూ ఉంది ఇటువంటి వాటి అవసరం మన ఇతర దేశాలు చూసుకున్నా కూడా చాలా అవసరం ఉంది వారు చెప్పినట్టుగా ఓపెన్ ఎయిర్ థియేటర్గా వస్తే ఇంకా ఎక్కువ మంది విజిటర్స్ వచ్చే అవకాశం ఉంది ఇక్కడ ఒక మంచి కార్యక్రమం చేసుకోవచ్చు ఒక సభ పెట్టుకోవచ్చు ఒక ఒక చక్కగా ఏదైనా ఒక చర్చ చేసుకోవాలన్నా కూడా మంచి ఫెసిలిటీ మనకు కళ్ళ ముందే కనపడతా ఉంది ఇక్కడ ఇటువంటి ఇంకా కూడా అభివృద్ధి చెందాలని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ ముందుకు పోవాలని కొంగూరు నారాయణ గారి నాయకత్వంలో మన అమరావతి క్యాపిటల్ రూపుదిద్దుకొని ఎంతో లక్షల మందికి ఉద్యోగాలు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నారు అందరికీ నా ధన్యవాదాలు